వరుస క్రమం. మన జీవితం ఏంటంటే భూమి మీద మన బ్రతుకు కాలం అంతా ఎలా జరుగుతుందంటే ఒక వరుస క్రమం ప్రకారం జరుగుతూ ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటంటే మనము తల్లి గర్భంలో ఒక చిన్న శుక్రకణంగా, అంటే ఒక నీటి బిందువుగా తల్లి గర్భంలో పడతాం. అప్పుడు మనకు ఆకారం ఉండదు, ఎలాంటిది ఏముండదు. ఒక శుక్రకణం మాదిరి తల్లి గర్భంలో ప్రవేశించిన మనము అవయవాలన్నీ అభివృద్ధి చెందుతూ అభివృద్ధి చెందుతూ ఫస్ట్ అవయవాలు గుండె, ఊపిరితిత్తులు అనేవి ఒక వరుస క్రమం ప్రకారంగా 9 నెలలు ఎక్కడ బ్రతుకుతాం మనము? తల్లి గర్భంలో ఉంటాం. 9 నెలల తర్వాత బయటకు వస్తాము. బయటకు వచ్చిన కొంతకాలాన్ని మనం శైశవ దశ అంటాం. దాని తర్వాత కొంతకాలం గడిచిపోయిన తర్వాత బాల్య దశ అంటాం. దాని తర్వాత టీనేజ్ అంటే యవ్వన దశ వస్తుంది. దాని తర్వాత మధ్య వయసు వస్తుంది. దాని తర్వాత వృద్ధాప్యం వస్తుంది. దాని తర్వాత మరణం అన్నది వస్తుంది. ఇవన్నీ ఎలా జరుగుతుంటాయి తెలుసా? ఒక వరుస క్రమం ప్రకారమే కరెక్ట్గా జరుగుతుంటాయి. ఒకటి ముందు జరగదు, ఒకటి వెనక జరగదు. ఫస్ట్ బాల్య దశ వచ్చి తర్వాత వృద్ధాప్యం డైరెక్ట్ వస్తుందా? లేదు. దేవుడు మనిషికి పెట్టిన ఒక క్రమం ఏంటంటే భూమి మీద శుక్రకణంతో ప్రారంభమైన మానవుడు తల్లి గర్భం అనే ఈ సమాధి నుండి ప్రారంభమై భూగర్భం అనే ఆ సమాధికి చేరేంత వరకు ఒక వరుస క్రమాన్ని పెట్టాడు. ఆ వరుస ప్రకారమే జరగాలి, ఎక్సెప్ట్ ఆదాము హవ్వలకు తప్ప. ఈ క్రమం వాళ్ళిద్దరికీ లేదు. వాళ్ళిద్దరికి తప్ప మిగిలిన యావత్ జనాంగాలు భూభాగంలో పుడుతున్న ప్రతి మనిషి ఈ క్రమం ప్రకారమే జీవితాన్ని సాగిస్తూ వచ్చాడు. ఈ క్రమం ప్రకారమే జరుగుతూ వచ్చాడు. ఇది భూమి మీద వరుస క్రమాలు. ఇవే కాకుండా ఒక సమయం విషయంలో కూడా వరుస క్రమాలు కనపడుతుంటాయి. నిమిషాలన్నీ వరుస క్రమం, 60 సెకండ్లు 60 నిమిషాలు వచ్చేంత వరకు ఒక వరుస క్రమం. గంటలు 1 గంట నుంచి 12 గంటల వరకు అది ఒక వరుస క్రమం. వరుస క్రమం ప్రకారమే జరుగుతుంది. ఋతువులు వరుస ప్రకారంగా వచ్చాయి, సంవత్సరాలు వరుస ప్రకారమే వచ్చాయి. అసలు ఈ కాలాలు, గ్రహాలు అన్నీ ఎలా తిరుగుతుంటాయి తెలుసా? వాటి వాటి వరుస క్రమం ప్రకారమే జరుగుతూ ఉంటాయి. భూమి మీద మన బ్రతుకు కూడా ఎలా జరుగుతూ వచ్చిందో తెలుసా? ఒక వరుస ప్రకారమే జరుగుతూ వచ్చింది. ఆదాము మొదట పుట్టాలి, తర్వాత హవ్వ రావాలి, తర్వాత కయీను రావాలి, తర్వాత జనాంగాలు ఒకదాని తర్వాత ఒకరు రావాలి. ఈ తరంలో నువ్వు పుట్టాలి, ఈ తరంలో మా ఊర్లో నేను పుట్టాలని ఒక వరుస క్రమం అన్నది వస్తూ వచ్చింది. భూమి మీద పుడుతున్న ఈ వరుస క్రమం విషయంలో పెద్దగా కథ ఏం లేదు, కానీ అసలైన వరుస క్రమం ఒకటి ఉందట. ఆ వరుస క్రమం విషయంలో ఏమైనా తేడా జరిగితే మన జీవితమే వృధా అయిపోతుంది. దాని గురించి దానియేలు గ్రంథంలో ఒక మాట రాయబడింది. ఒకటి చెప్పి నేను ముగిస్తాను చివరిగా. చివరి అధ్యాయము, దానియేలు గ్రంథము చివరి అధ్యాయము 12వ అధ్యాయము 13వ వచనాన్ని ఒకసారి చూద్దాం చివరిగా.
నీవు అంతము వరకు
దానియేలు గ్రంథము 12వ అధ్యాయం 13వ వచనం. తల్లి, నీవు అంతము వరకు నిలకడగా ఉండిన ఎడల విశ్రాంతి నొంది కాలాంతమందు నీ వంతులో నిలిచదు.
నిలకడగా
భక్తుడైన దానియేలుతో ప్రభు చెబుతున్న మాట ఏమని చెబుతున్నాడమ్మా? నీవు అంత్యము వరకు నిలకడగా ఉండు. అంతము వరకు, మన ముగింపు వరకు. బైబిల్ ఎప్పటికీ చెబుతున్న మాట ఏంటంటే, ప్రారంభించడం గొప్ప కాదు కానీ ముగించడమే గొప్ప. బాప్తిజం తీసుకోవడం అందరూ ప్రారంభిస్తాడు. బాప్తిజం అంటే ఏంటో తెలుసా? పరలోక రాజ్య ప్రయాణంలో మొదటి మెట్టు మాత్రమే. ఇంకా ఎక్కాల్సింది 99 ఉన్నాయి. కష్టాలు, బాధలు, వేదలు, చివరకు సావైన తెగించే ఇలాంటి స్టెప్స్ ఎన్ని ఉన్నాయి తెలుసా? 99 ఉన్నాయి. బాప్తిజం అనగానే ఒకటే ఒక స్టెప్. ఇంకా 99 ఎక్కి 100వ దాని మీద అడుగు పెట్టినోడు మాత్రమే, అంతము వరకు నిలబడినోడికి మాత్రమే. ఎక్కడ నిలబడతాడంట మళ్ళీ? ఎక్కడ నిలబడతాడట? కాలాంతమునందు వంతు, వంతు, ఏ వంతు? వరుస క్రమం ఒకటి ఉంది కాలాంతంలో. మన సావు తర్వాత ఒక వరుస క్రమం ఉంది. ఆ వరుస క్రమంలో నిలబడాలంటే ఈ భూమి మీద ఎలా ఉండాలో తెలుసా? తపనతో, ఆసక్తితో చాలా గట్టిగా ప్రయాసపడాలి. ఎలా ప్రయాసపడాలంటే నీ జీవితకాల వృధా కాలాన్ని భర్తీ చేసేట్టుగా ప్రయాణం చేయాలి. మన కాలాలు అయిపోతుంటాయి. ఒక్కోసారి కొంతమంది బాప్తిసం ముందే తీసుకుంటారు, బాగా కష్టపడుతుంటారు. కొంతమంది లేటుగా తీసుకొని, కొంతమంది లేటుగా ప్రయాణాన్ని, ఆత్మీయ జీవితాన్ని ప్రారంభిస్తారు. లేటుగా వచ్చినంత మాత్రం లేటుగా ఆత్మీయ జీవితాన్ని కొనసాగించాల్సిన అవసరము లేదు. ఇంకా ఉత్సాహంగా పరిగెత్తాలి. యేసుక్రీస్తు వారి శిష్యులు ఉంటారు 12 మంది. అపోస్తుడైన పౌలు గారు కూడా ఉంటారు. ఈయన కూడా అపోస్తుడే. 12 మంది శిష్యులు కూడా అపోస్తులే. అపోస్తుడైన పౌలు గారు 12 మంది శిష్యులతో సహవాసం లేదు, యేసుక్రీస్తు వారు వెంట తిరగలేదు, అసలు ఆ జాబితాలోనే లేడు, అసలు ఆ లెక్కలో లేదు, ఆ వరుస క్రమంలో లేడు, అసలు అపోస్తుల యొక్క వరుస క్రమంలోనే లేడు. కానీ కొంతకాలం యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచి వెళ్ళిపోయిన తర్వాత తన భక్తి జీవితాన్ని ఏం చేశాడో తెలుసా? ఒకానొక టైంలో ప్రారంభించాడు. వాళ్ళకంటే వెనకలనే వచ్చాడు. వెనకొచ్చాను కదా అని వెనక ప్రయాణం చేశాడా? 12 మందితో కలిపి సమఉజ్జిగా పరిగెత్తాడు తెలుసా? 12 మంది ఒక ఎత్తు అయితే ఒక్కడు ఒక ఎత్తు. 12 మంది ఆ యెరూషలేము ప్రాంతానికి పరిమితం అయితే అపోస్తుడైన పౌలు గారు ప్రపంచాన్ని మొత్తానికి పరిమితం అయిపోయాడు. వాళ్ళకంటే ఎక్కువగా పరిగెత్తాడు, వాళ్ళకంటే ఎక్కువ కష్టపడ్డాడు. నేను వెనకలు వచ్చాను కదా అని వెనకలు మాత్రమే ప్రయాణం చేయలే, వెనకలు వచ్చినప్పటికీ ముందొళ్ళతో పోటీగా పరిగెత్తన్నాడు, ముందొళ్ళతో ఆసక్తిగా సమవుజ్జిగా పరిగెత్తన్నాడు. ఈ ఆసక్తి మనలో ఉండాలి. ఎప్పుడు వచ్చామని కాదు కానీ ఎంత ఉత్సాహంగా పరిగెత్తున్నామనేది ఇక్కడ ముఖ్యం. ఇలాంటి జీవితాలు మనలో ఎక్కువగా కనిపించాలి. వెనకొచ్చినా పర్లేదు కానీ ముందు కష్టపడతాం, ఎక్కువగా కష్టపడతాం. బైబిల్లో మనకు మోషే గారు బైబిల్ ఎక్కువగా కనపడుతుంటారు. మోషే గారు తన జీవిత ఆత్మీయ యాత్రలో 40 ఏళ్ళు ఐగుప్తులో వృధా చేసుకుంటాడు.
40 ఏళ్ళ తర్వాత అయినా మారి ప్రభు వైపు తిరుగుతాడలే అనుకుంటే 40 ఏళ్ళ తర్వాత మిద్యానికి వెళ్ళి ఒక అమ్మాయిని చూసి ప్రేమించి పెళ్లి చేసుకొని పిల్లల కంటే ఎన్నేళ్ళు మళ్ళీ పోయింది? 40 ఏళ్ళు పోయి మొత్తానికి ఆయన జీవితకాలం ఎంతెంత? 120 ఏళ్ళే. 40 ఏళ్ళు ఐగుప్తు విద్యలకు పోయింది, 40 ఏళ్ళు పెళ్ళాం పిల్లల కోసం పోయింది. ఇక ఉన్నది 40 ఏళ్ళు, 80 ఏళ్ళు వేస్ట్ అయిపోయింది. ఉన్నది 40 ఏళ్ళు. ఈ 40 ఏళ్ళలో ఆయన ఒకటే అనుకున్నాడు, 80 ఏళ్ళు చేయాల్సిన పనిని నేను ఇప్పుడు ఎన్నేళ్ళలో చేయాలి? ఇంకా 40 ఉండేది. అందుకోసమే మామూలుగా డ్యూటీలు ఒకటే కాదు కానీ ఓటీలు కూడా చేశాడు. ఓటీలు అంటే ఏంటి? Over time. Duty చేయడం ధర్మం అనుకో, ఆయన కర్తవ్యం అనుకో. ఆయన చేసింది డ్యూటీ అని నేను చెప్పను. ఏం చేశాడో తెలుసా? ఓటీలు కూడా చేశాడు. అంటే ఏంటి? ఓవర్ టైం కూడా బాగా కష్టపడు. మామూలుగా కష్టం కదా. ఆ కష్టం ఎలాంటిదంటే 80 ఏళ్ళు చేయాల్సిందంతా 40 ఏళ్ళలో పడుతుంది. డబల్ డబల్ చేశాడు, డబల్ డబల్ కష్టపడ్డాడు, ఉన్నతంగా పరిగెత్తాడు. ఒక పౌలు కూడా పరిగెత్తాడు. ఎందుకంటే ఇప్పుడు నేను ఆ వెనకలైన ఆత్మీయ జీవితాన్ని ప్రారంభించవచ్చు, కానీ నాకంటే ముందు కొంతమంది పోతున్నారు, వాళ్ళతో సమవుజ్జిగా నేను పరిగెత్తాలి. ఎలా పరిగెత్తాలంటే ఇక్కడ నేను ఎంత కష్టపడితే, ఇక్కడ ఎంత పరిగెడితే పరలోకం అనే వరుస క్రమంలో నేను అంత ముందు ఉంటాను. పౌలు గారు వెనకలొచ్చి ముందు పరిగెత్తన్నాడు, కానీ బాప్తీసం ఇచ్చి యోహాను ముందు వచ్చి వెనకల పడిపోయాడు. ఏం చేద్దాం మనం, చేద్దాం? స్త్రీకి పుట్టిన కులారులలో బాప్తీసం ఇచ్చి యోహాను కంటే గొప్పవాడు ఇంకెవడు లేడట అప్పట్లో. పుట్టడం గొప్ప, ఆయన జన్మ గొప్పగా ఉంది, కానీ పరలోకంలో వరుస క్రమంలో ఎక్కడ నిలబడ్డాడు ఆయన? చివరిలో నిలబడ్డాడు. బాప్తిసం ఇచ్చి యోహాను గారు మొదట ఉన్నా కానీ చివరి వాడు అయిపోయాడు. అపోస్తుడైన పౌలు గారు చివరిలో వచ్చినా కానీ ఏమైపోయాడు? అపోస్తులతో కలిపి సమవుజ్జిగా మొదటగానే పరిగెత్తా ఉన్నాడు. మన ఆత్మీయ జీవిత యాత్రలు కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి. నువ్వు బాప్తిసం వెనకల తీసుకున్నా ఈ ఆత్మీయ జీవితం ఒకవేళ లేటుగా ప్రారంభించినా కానీ పరిగెత్తాలి. ఎలా పరిగెత్తాలంటే, ఒకవేళ నువ్వు ముందే తీసుకున్నావా పరిగెత్తు, వెనకనే తీసుకున్నావా ఇంకా ఎక్కువగా పరిగెత్తు, ఆసక్తితో పరిగెత్తు. ఎలా చేసుకోవాలంటే అందరితో సమవుజ్జిగా పరిగెత్తాలి. మనం పరలోకాన్ని చేరుకునేంత పరిగెత్తాలి. ఇక్కడ నువ్వు పరిగెడితే మళ్ళీ ఎక్కడ నిలబడతావు? ఆ పరలోకం అనే వరుస క్రమంలో నిలబడతావు. ఎలా నిలబడాలంటే ఆ వరుస క్రమంలో దేవునికి మహిమకరం వచ్చే లైన్లో మనం నిలబడాలి.